సార్ ఉత్తు కెనరా బ్యాంక్ తేటుకుంటారు దొబ్బులు కూడా కడిస్తాం సార్ ఎత్తా ఉన్నారు ఒక్క చూపించారు చూపించిన తర్వాత ఇచ్చేస్తా ఉన్నారు చూపించిన తర్వాత ఇచ్చేస్తామని దొబ్బులు కట్టించేసుకుని టైం పెడుతున్నారు అటు రేండి మళ్ళీ రండి మళ్ళీ రండి అన్నారు మేడం సంతకం పెట్టలేదు మేమేం చేయాలి మీకు అటువంటి వాళ్ళు అన్నారండి మీరు కావాలి మీరు తేటుకుంటుందరూ కాంతాలు పెట్టుకుని ఉన్నారండి పెట్టుకుని ఇప్పుడు అందరూ ఒత్తులు పైకి రెండు వందలు జనం ఉంటారండి ఈ ఒత్తులు అన్ని మాసం చేసినవి అన్నీనండి మరి మా ఒత్తులు మాకు ఇస్తానో జబ్బులు కూడా ఇస్తున్నారు జబ్బులు ఇవ్వలేదు వస్తువులు ఇవ్వలేదండి మరి మేము పరిస్థిరానికి వచ్చామండి తేడకుండా కెనరా బ్యాంక్ వచ్చామండి మేము గోల్డ్ తాకట్లు పెట్టు మా గోల్డ్ మాకు కావాలని వచ్చామండి కెనరా బ్యాంక్ వారు ఏం చెప్పారంటే గోల్డ్ కొంచెం గోల్డ్ మాల్ జరిగిందండి మాకు కొంచెం టైం కావాలి కొంచెం టైం అంటే ఎంత టైం కావాలంటే ఒక నెల టైం కావాలన్నారండి ఒక నెల టైం కావాలంటే మాకు రాసేవాళ్ళని అడిగండి మాకు ఏదో ఇదిగా పేపర్ మీద రాగిచ్చారండి ఒక నెల టైం అని అప్పుడు నుంచి ఇప్పుడు వరకు మేము బ్యాంక్ చుట్టూ తిరుగుతూనే ఉన్నామండి ఏం చెప్పినా ఏం అండి పై అధికారులు చెప్పాలి పై అధికారులు చెప్పాలని చెప్తారు తప్ప మా గోల్డ్ గురించి అయితే ఏం రెస్పాండ్ అవ్వలేదండి ఏ రెస్పాండ్ అవ్వలేదని ఈ రోజు బ్యాంక్ దగ్గర ఆపడం జరిగిందండి మీ మీరు ఎవరు వచ్చి కొంచెం ఏమైనా సహకరించారు అని మేము అండి అయిపోయిందండి ఆ రెండు నెలలు కూడా అయిపోయిందండి రెండు నెలలు అయిపోయి ఇంకో నెల కూడా ఎక్స్ట్రా అవుతుందండి ఏమీ రాలేదండి లోన్లు అయితే కట్టించుకున్నారండి డబ్బులు వేస్తామని కూడా చెప్పారండి లోన్లు కట్టించుకున్నారు డబ్బులు వేస్తామని చెప్పారు ఆ డబ్బులు కూడా జనాలు పడలేదండి జనాల పడలేదు బాధితులు కూడా ఎక్కడ ఉన్నారండి ఎవరితో లోన్లు అయితే కట్టించుకున్నారు ఎవరికి డబ్బులు వేస్తా ఉన్నారో వాళ్ళు కూడా బాధ్యతలు ఎక్కడ ఉన్నారండి మీరు అందరం కూడా అడగచ్చండి నమస్కారం అండి మేము తేటకుండ వాస్తవ్యం మా తేడాకొండ కెనరా బ్యాంకులో మాకు అకౌంట్ వాళ్ళు పొందే ఉన్నాము మా తేటగొండ కెనరా బ్యాంకులో గత నాలుగు సంవత్సరాల నుంచి మీ బంగారం పెట్టుకోవడం మళ్ళీ విడిపించడం గట్రా సమయంగా జరుగు సకాలంగా జరిగిపోతూ ఉంది ఈ సంవత్సరం గట్టిగా జనవరి నెల వచ్చేసరికి మేము బంగారు విడిపించుకున్నాం మా రెన్యువల్ డేట్ వచ్చిన బ్యాంక్ వస్తే మేము బంగారం ఏడిపించుకుందామని ఒక బంగారు ఓపెన్ చేసిన అందులో బంగారం లేదు అయింది మా బ్యాంకులో కొద్దిగా ఒక బంగారు ఒక ప్యాకెట్ ఒక ప్యాకెట్లో కలిసిపోయి అని చెప్పారు దానికోసం పదిహేను రోజులు సమయం అడిగారు ఆ పదిహేను రోజుల సమయం వచ్చినా మీ బంగారం వచ్చినా మీ బంగారం మిస్ అయ్యింది అని చెప్పారు మేము వచ్చిన తర్వాత మేము బంగారం కడతామంటే ఏం డబ్బులు కడతామంటే ఇవ్వద్దు మీరు డబ్బులు కట్టేసండి మీకు వీలైన తొందరలో మీకు మేము పరిష్కారం చేస్తామని చెప్పారు అలా పరిశోధలు పోయిన తర్వాత మళ్ళీ వచ్చినప్పుడు కూడా మళ్ళీ డబ్బులు కట్టేసి వస్తే మీ బంగారం వస్తే చాలా సమయం పడుతుంది మూడు సంవత్సరం పడుతుంది అని మేము మాకు చెప్పారు మేనేజర్ గారు మేనేజర్ చెప్పిన తర్వాత మా బంగారానికి సరిపడిన కాస్ట్ ఇచ్చామని సెటిల్మెంట్ పెట్టుకున్నాము ఆ లెటర్ మాకు మార్చ్ ఇరవై రెండవ ఇచ్చారు ఎన్ని రోజుల సమయం అంటే సుమారు నెల రోజుల సమయం అని చెప్పారు ఆ నెల రోజులు సమయం పోయిన తర్వాత ప్రతి ప్రజలకు ఒకసారి వస్తూ ఉన్నాం వస్తున్నప్పుడు ఎవరు సమాధానం చెప్పకుండా మెనర్ ఏదో కామెడీగా చెప్పేసి పంపించేస్తున్నారు తప్ప మాకు ఎలాంటి పరిష్కారం చేయలేదు నాతో పాటు ఎప్పటికప్పుడు ప్రతిసారి ప్రజలకు ఒకసారి ప్రతి ఒక్క కస్టమర్ వచ్చి అడుగుతున్నారు ఇదే సమాధానం చెప్తున్నారు కానీ ఈ రోజు మా అందరికీ పరిష్కారం అవ్వాలని కోరికతో మీడియా సోదరుని పిలుచుకొని ఇక్కడ బయట టెంట్ వేసి ధర్నా చేస్తూ ఉన్నాం ఈ ధర్నా ఈ రోజుతో ఆగదు ఇది మా పరిష్కారం జరిగే వరకు కూడా కొనసాగుతూనే ఉంటుంది దీనికి మీడియా అభ్యర్థులు కూడా మనకు సహకారం అందించాలని కోరిక ప్రార్థిస్తుంది అంటే రెండు గ్రాములు సుమారుగా పోయింది ప్రతి ఎలా మన సుమారుగా ఒక నాలుగు ఐదు కోట్ల రూపాయలకు ఉంటుంది అని అంచనా